ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ తిరుపతి వెంకటేశ్వర ఆలయంలో తిరుపతి లడ్డూ కల్తీ వివాదంపై దేశవ్యాప్తంగా దుమారం చెలరేగుతుంది. ఒక్కొక్కరుగా తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో విశ్వ హిందూ పరిషత్ సభ్యుడు రాజేందర్ మీడియాతో మాట్లాడారు. శ్రీవారి లడ్డూ కల్తీ వివాదంతో భక్తుల విశ్వాసం సన్నగిల్లిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంతటి దురాగతానికి పాల్పడిన దుర్మార్గులను న్యాయస్థానం ఎదుట నిలబెట్టాల్సిందేనని స్పష్టం చేశారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరి హిందూ సోదరులకు, సోదరి మనులకు నమస్కారం. రెండు మూడు రోజుల నుంచి పేపర్లో కానీ టీవీలో కానీ మనం చూస్తున్నాం. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి అందరు భక్తులు. నేను నలభై ఐదు సంవత్సరాల నుంచి తిరుపతి వెళ్తాను. ఏదైతే లడ్డూ గురించి అపచారం చేశారో, ఎవరు చేశారో మనకు అందరికీ తెలుసు. తర్వాత ఇది భారతదేశంలో కానీ వరల్డ్లో కానీ లడ్డు అంటే చాలా ఫేమస్. అందుకోసం ఇది ఎవరు చేసిండ్రు, ఏం చేసిండ్రు అందరికీ తెలుసు. నేను మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామి మందిర్లో కోరుకుంటున్నాను, హిందువులందరూ ఎవరైతే చేశారో ఈ లడ్డు గురించి జగన్ గారి సీఎం ఆధ్వర్యంలో నడిచింది. ఆ తర్వాత పాలక వర్గ సభ్యులు టీటీడీ చైర్మన్ గారి ఆధ్వర్యం జరిగింది. నేను హిందువులందరికీ మనసారా వేడుకుంటున్నాను, పదకొండు రోజులు వారు సర్వనాశనం కావాలని మనస్ఫూర్తిగా పూజ చెయ్యాలని నా నుంచి మనవి. నేను అందరికీ వీడియో కూడా పంపించాను నా పేరుతో సహా. దయచేసి దేవుడికి ఒక్కటే మొక్కండి, ఎవరైతే గల్తీ చేసిండ్రో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సర్వనాశనం కావాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.